జూలై 21వ తేదీ, 2025వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయం తెలుసుకుంటే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈ రోజు అయితే దిగుమతి ఒక 10 నుంచి 15% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక నిన్న సాయంత్రం 7-8 గంటల నుంచి వాన అయితే మార్నింగ్ 6:30, 7 వరకు అయితే వాన అయితే పడుతూనే ఉంది. నిన్న మదనపల్లి మార్కెట్లో అయితే రోడ్లు కూడా చాలా అయితే బురద అయిపోయినాయి. చాలా వరకు అయితే టమోటా కాయలన్నీ నానిపోయినాయి. ఈ రోజు కూడా మదనపల్లి మార్కెట్లో క్వాలిటీలు అయితే చాలా తక్కువ. పొడికాయలు, మిక్సింగ్ కాయలు, మీడియాలు, సెకండ్ క్వాలిటీలే మార్కెట్ మొత్తం ఉన్నాయి. క్వాలిటీలు కూడా యాడో ఒక ఐటమ్, ఒక మూడు మండీలకి నాలుగు మండీలు కలిపి ఒక ఐటమ్ మాత్రమే ఆడాడ మంచి క్వాలిటీలు ఉంది. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం, వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ముందుగా పొడికాయలు చూసుకుంటే అవి 150 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు అయితే పొడికాయ పలికింది. ఇక మూడో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500 వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 700 నుంచి ప్రారంభమై 750, 800, 850 రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు అయితే పలికాయి. ఇక క్వాలిటీలు అయితే ఇంకా ఏం వేయలేదు, కానీ ఒక ఐటమ్ మాత్రం ఒక మండీలో 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే ఈ రోజు మదనపల్లి మార్కెట్ 200 వరకు అయితే మార్కెట్ అయితే స్పీడ్గా జరుగుతుంది. నిన్నటికంటే 200 అయితే స్పీడ్ ఉంది మార్కెట్ ఈరోజు.